హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా నాలుగో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం పన్నెండు వందల నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల పదకొండు మధ్య ధర ఏడు వేల తొంభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల మూడు వందల యాభై వేరుశెనగలు మొత్తం పదకొండు వందల తొంభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొంభై ఒకటి మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై గరిష్ట ధర ఆరు వేల తొంభై ఒకటి ఆముదాలు మొత్తం ఎనభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ఎనభై మధ్య ధర ఐదు వేల ఆరు వందల నలభై ఎనిమిది గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల పద్దెనిమిది పూల విత్తనాలు మొత్తం పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల పదకొండు మధ్య ధర ఐదు వేల మూడు వందల డెబ్భై ఆరు గరిష్ట ధర ఐదు వేల మూడు వందల డెబ్భై ఆరు కందులు మొత్తం డెబ్బై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మధ్య ధర ఆరు వేల తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో పేరుశెనగలు మొత్తం ఆరు వందల ఎనభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఆరు వందల ఒకటి మధ్య ధర నాలుగు వేల తొమ్మిది వందలు గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొంభై రెండు పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఆముదాలు మొత్తం రెండు వందల రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట ముప్పై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల యాభై తొమ్మిది వాము మొత్తం పదకొండు వందల యాభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి మధ్య ధర పద్నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది గరిష్ట ధర ఇరవై ఆరు వేల ఆరు వందల పదహారు వాము పొట్టు మొత్తం ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల తొమ్మిది మధ్య ధర ఒక వెయ్యి పదకొండు గరిష్ట ధర ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మొక్కజొన్నలు మొత్తం నూట తొంభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పంతొమ్మిది వందల అరవై మూడు మధ్య ధర రెండు వేల రెండు వందల అరవై ఏడు గరిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై ఏడు కందులు అంటే వడకలు మొత్తం రెండు వందల ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల యా యాభై ఆరు మధ్య ధర రెండు వేల ఆరు వందల యాభై ఆరు గరిష్ట ధర మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు కందులు మొత్తం మూడు వేల రెండు వందల నలభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి మధ్య ధర ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందలు శనగలు మొత్తం ఐదు వందల యాభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల పది మధ్య ధర ఐదు వేల ఏడు వందల పంతొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు ఉల్లిగడ్డలు మొత్తం రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ఏడు మధ్య ధర పదమూడు వందల యాభై గరిష్ట ధర రెండు వేల నూట అరవై ఒకటి ఎండుమిరపకాయలు మొత్తం ఆరు వందల ఎనభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పన్నెండు వందల ముప్పై నాలుగు మధ్య ధర పదకొండు వేల మూడు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర పన్నెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది కొర్రలు మొత్తం ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పద్దెనిమిది వందల యాభై మధ్య ధర రెండు వేల రెండు వందల తొమ్మిది గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల తొమ్మిది మినుములు మొత్తం డెబ్బై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మధ్య ధర ఏడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల నూట పది సోయాబీన్స్ మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు మధ్య ధర మూడు వేల నాలుగు వందల తొమ్మిది గరిష్ట ధర మూడు వేల నాలుగు వందల తొమ్మిది సజ్జలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట తొంభై ఆరు మధ్య ధర రెండు వేల నూట తొంభై ఆరు గరిష్ట ధర రెండు వేల నూట తొంభై ఆరు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో